ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే జీవశరదాం శరం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు.
రామయ్య గారు, మీ తాతగారు కట్టించిన ఈ Ramalayam ఈనాడు ఇంతటి ఉన్నత స్థితిలో ఉండి ఇంత వైభవోపేతంగా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయంటే దీనికి మీ దీక్షే కారణం.
నాదే ఉందండి, నిమిత్త మాత్రం. సాటివారి సహకారం, ఆ శ్రీరామచంద్రమూర్తి దయ. ఏం జానకి?
అంతేనండి.
మీరెంత ఉదారులో జానకమ్మ తల్లి అంత ఉత్తమ ఇల్లాలు. ఇదిగో ప్రసాదం స్వీకరించండి. ఆ సీతారాముల ఆదర్శ దంపతులై చిరకాలం వర్ధిల్లండి.
రాధా, చిన్నమ్మ ఎక్కడ? ఇప్పుడు దాకా ఇక్కడే ఉండాలక్కయ్య.
దాని కాలు ఒక చోట నిలబడదని మనకి తెలిసిందేగా. జానకి, మీరు ఇంటికి వెళ్ళండి, నేను మిగతా కార్యక్రమం చూసుకుని వస్తాను.
అలాగే.
బాగుంది, ఇంకా కొంచెం పోయేవా?
అయ్యా ఆగో ఏకా, ఇదిగో పానకరాడు, నువ్వు తాగే పానకం ఏరే ఉంది, వెళ్ళలే. ఈడెక్కడ దొరికారు తగ్గిపోరాలాగా ఏడు మొఖం ఈడును. రండి రండి, line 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 line.
రాములోరి పండగ, రాములోరి పండగ, Sri rama Navami నేడు. రాములోరి పండగ, ఆ రాములోరి పండగ, Sri rama Navami నేడు. రాములోరి పండగ, రాములోరి పండగ, Sri rama Navami నేడు. రాములోరి పండగ, Sri rama Navami నేడు. రాములోరి పండగ, రాములోరి పండగ.
ఇంటింత రామనామమే పావన నామ రామ, ఊరూరా రామాలయమే రామ. ఓ ఇంటింత రామనామమే పావన నామ రామ, ఊరూరా రామాలయమే సీతారామ. పచ్చని తోరణాలతో రామాలయమదిగో చూడు, ఉత్సవాలు వేడుకల రామాలయమదిగో చూడు, రంగురంగుల దీపకాంతితో రామాలయము నేడు, కనుపండువ చేయుతుండెను రామాలయము. ఓ ఇంటింట రామనామమే పావన నామ రామ, ఊరూరా రామాలయమే సీతారామ. మాటకు నిలిచే అభినవ రాములు మనలో ఉన్నారు. రామ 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 రఘురామ. వంచన చేసే కలియుగ
నన్ను చూసి ఇలా బెదిరిపోతారే ఆడపిల్లలు.
రాయుడు గారు, ఇది పవిత్రమైన దేవాలయం. తమరా పెద్దలు, తమరు ఇలా ప్రవర్తించడం భావ్యం కాదు.
ఏ పూజారి, కళ్ళు నెత్తి మీదకి వచ్చాయా? నువ్వు నాకు నీతులు చెప్తున్నావా? నేనిచ్చే జీతం డబ్బులతో బ్రతుకుతున్నాన సంగతి మర్చిపోకు. ఈ దేవాలయానికి నేను ట్రస్టేని, ఇక్కడ నా మాటకు తిరుగులేదు.
రాయుడు గారు, ఇది Ramalayam మాట మర్చిపోతున్నారు.
అయితే మాట్లాడకూడదా? లింగం గారు అయ్యా అగ్గిపెట్టివ్వండి. పర్వాలేదులే, లోపల దేవుడి దీపం ఉందిగా.
బాబు రాయుడు గారు, ఇది మీకు మర్యాద కాలేదు.
ఏ
మీరు ఇక్కడ సిగరెట్లు ముట్టించడానికి వీల్లేదు. అసలు మీరు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు.
ముట్టిస్తే
అపచారం, మహాపాపం.
ఈ పాపపు గాలితో నాకు పని లేదు పోవయ్యా.
రాయుడు గారు, రాయుడు గారు, రామయ్య, నన్ను అవమానిస్తావా? నేను అవమానించడం కాదు, ఆ దేవుడే నీకు తగిన శాస్తి చేస్తాడు. నిన్నే దేవుడు కాపాడతాను, నేను చూస్తాను. ఆచార్యులు గారు, ఇవాళ చాలా చెడ్డ రోజండి.
చెడ్డవాళ్ల దగ్గర మంచితనం పనికిరాదు రామయ్య గారు. కానీ ఆ దుర్మార్గులు మీకేం అపకారం చేస్తారో అని భయంగా ఉంది.
ఏం భయం లేదండి, అన్నిటికీ ఆ శ్రీరామచంద్రమూర్తి ఉన్నాడు. జానకమ్మ, స్వామి, ఇదిగో నా జానకిని తీసుకొచ్చాను. నిత్యం నీ పాదాలనే నమ్ముకున్న నీ భక్తురాల్ని తీసుకొచ్చాను. ఏ పాపం ఎరగని అమాయకురాలికి ఎందుకు ఈ శిక్ష? తప్పు చేసింది నేను, పాపాన్ని కొడిగట్టింది నేను. నన్ను దండించు స్వామి. నా జానకిని బ్రతికించి నన్ను తీసుకుపో స్వామి.
రామయ్య గారు, ఈ తల్లి ఎక్కడ కనిపించింది మీకు? ఏమిటి ఇలా అయిపోయింది?
ఇదంతా నేను చేసిన పాపానికి ఫలితం. ఆచార్య గారు, చెప్పుడు మాటలు విని ఆవేశానికి లోనై నా జానకిని అననాని మాటలు అన్నాను. తొందరపడి ఇంట్లో నుంచి తరిమి వేశాను. చివరికి ఈ స్థితికి తీసుకొచ్చాను. నా జానకి నాకెక్కడ కనిపించిందో తెలుసా? నానే వాళ్ళు లేక ముష్టెత్తుకు బ్రతుకుతూ కడుపుకింత అన్నం కరువై కళ్ళు తిరిగి స్పృహ తప్పి పడిపోయింది. నేను రాక్షసుడిని, పాపాత్ముని. ఇంకా నేను ఎలా బ్రతకను? ఎందుకు బ్రతకను?
బాధపడకండి రామయ్య గారు, బాధపడకండి. మన Ramalayam చాలా పవిత్రమైంది. తరతరాలుగా సేవ చేస్తున్న మీ కుటుంబానికి ఆ శ్రీరామచంద్రుడు ఎన్నటికీ అన్యాయం చేయడు. జానకమ్మ ఆరోగ్యం త్వరలోనే బాగుపడుతుంది. ఇదిగో ఈ స్వామి తీర్థమిద్దాం. అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త దురితోపశమనం, శ్రీరామ పాదోదకం పావనం శుభం.
జానకి, అన్నయ్య, మన కష్టాలన్నిటికీ కారకుడైన రాయుడు లాక్కొచ్చాను. వెళ్ళు, వెళ్ళాను కాళ్ళు కూడా.
రామయ్య గారు, నన్ను క్షమించండి. నా చుట్టూ చేరి నా డబ్బు కోసం నన్ను పొగిడి తప్పుడు దారి పట్టించిన వాళ్ళ మాటలు నమ్మి మీ కుటుంబానికి ద్రోహం చేశాను. మీరే శిక్ష వేసినా అనుభవిస్తాను.
అయ్యో అయ్యో, తప్పు తప్పు రాయుడు గారు,
ఆయన కాళ్ళ మీదే కాదు, ఆ మహాతల్లి జానకమ్మ కాళ్ళ మీద కూడా పడు.
అమ్మా జానకమ్మ, నిజం, మీ కాళ్ళు పట్టుకునే అర్హత కూడా నాకు లేదు.
రాయుడు గారు, లేదు
రామయ్య గారు, మీ అందరి ఎదుట తలెత్తుకు నేను బ్రతకలేను. ఊరు విడిచి వెళ్ళిపోతాను.
రాయుడు గారు, ఇదంతా విధివశాత్తు జరిగింది. ఆ కీడు మా కుటుంబ కష్టాల వల్ల తీరిపోయింది. మీలో పరివర్తన కలిగింది, అంతే చాలు. మీరెక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు.
అదేమిటన్నాయా, నిన్ను వదిలిపెట్టాను వీల్లేదు. గుండుగించి ఊరంతా ఊరేగించాలి.
ఆవేశపడకండి బాబు. ఆయన తన తప్పు తాను తెలుసుకున్నాడు. ఎంతటి పాపాలైనా పశ్చాత్తాపం వల్ల పరిహారం అవుతాయని పెద్దలు చెబుతారు. ఈ స్వామి సన్నిధిలో ఒకరిని శిక్షించే అధికారం మరొకరికి లేదు బాబు. శిక్షించినా రక్షించినా అన్నిటికీ ఆ శ్రీరామచంద్రమూర్తి.